Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ మిమ్మల్ని ఎవరైతే ఇగ్నోర్ చేశారో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మిమ్మల్ని ఇగ్నోర్ చేశాక వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే ఈ రోజు చూద్దాము. మిమ్మల్ని కాదు వద్దు అని ఇగ్నోర్ చేశారు కదా, ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు నడుస్తున్నాయి అనేది అయితే చూద్దాం. మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నానండి. ఈ రీడింగ్ చూసే వాళ్ళు ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీరు మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ప్లీజ్ చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని ఇగ్నోర్ చేశాక వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళని ఇగ్నోర్ చేశాక పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళను దూరం చేశాక దూరం పెట్టాక వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు. ప్లీజ్ తెలియచేయండి. ప్లీజ్ తెలియచేయండి. ఈ కార్డు షఫల్ చేసేటప్పుడు కింద పడింది అన్నమాట, మళ్ళా అదే వచ్చింది.
Bottom of the deck Ace of Swords, Ace of Wands, Empress. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. ఈ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. Number five, number seven, number one, number eight, number fourteen, number four, number five, number one, number three, number nine, number twenty one, number twenty. Me person name first letter T letter, M letter, P letter, H, A, S, W, E, Y, J, H. ఈ లెటర్స్ అయితే నాకు కనిపిస్తున్నారు. రాసులు అన్ని రాసులు ఉన్నారు కాబట్టి ఒకవేళ names and me date of birth, me person date of birth లేకపోయినా కానీ ఇక్కడ రాసులు కనెక్ట్ రాసులు అనేది కనెక్ట్ అవుతాయి అన్నమాట. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే, మిమ్మల్ని పాస్ట్లో గతంలో ఇగ్నోర్ చేశాక వీళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెట్టారు, కొత్తగా ప్రేమలు చిగురించడం, కొత్త అనుభవాలు, కొత్త వాళ్ళ కోసం కొంతమంది అయితే మిమ్మల్ని కాదు అనుకొని మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది మిమ్మల్ని ఇగ్నోర్ చేశాక. అందుకోసమే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మనీకి అట్రాక్ట్ అవుతారన్నమాట కొంతమంది ఇక్కడ. సో ఎక్కడ తనకు వర్కౌట్ అవుతుందో అక్కడ గాలం అనేది వేస్తారు. సో అలా కూడా కొంతమంది ఇది ఆఫీస్ రిలేటెడ్ గా కూడా తను వర్క్ చేస్తున్న ప్లేస్ లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, వాళ్ళని ఇష్టపడ్డారు, వాళ్ళ కోసం మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు.
వాళ్ళు కావాలనుకున్నది వాళ్ళు దక్కించుకున్నారు. ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని ఇగ్నోర్ చేశాక అని అంటే, వాళ్ళు ఎవరినైతే నమ్మారో, వాళ్ళు ఎవరినైతే నమ్మి మీ నుంచి దూరం అయ్యారో అక్కడ వాళ్ళు మొండిగా వీళ్ళని సాధించడం కూడా జరుగుతుంది. ప్రజెంట్ వీళ్ళని దూరం పెడుతున్నారు. వీళ్ళేమో హెల్ప్లెస్ గా ఫీ అంటే నాకు ఇంకా ఎలాంటి హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు, నాకు ఎలాంటి సహాయము అందట్లేదు, నేను ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నాను అని మీ పర్సన్ డిప్రెషన్ డిప్రెషన్ లో ఉండడం అయితే జరుగుతుంది. రిలేషన్ రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. కానీ పరిస్థితి ఏంటి అంటే ఎటు కాని పరిస్థితిలో ఉన్నాను. ఇక్కడ మిమ్మల్ని ఏ విధంగా అయితే మోసం చేశారో ఆ విధంగానే వాళ్ళు కూడా మోసం మోసపోవడం అయితే జరిగింది. వీళ్ళని నమ్మిన వాళ్ళు వాళ్ళు ఒక చీటరు, ప్లేయరు, వీళ్ళతో గేమ్ ఆడుకున్నారన్నమాట. అక్కడ చిత్తుగా మోసపోయాను అనే ఫీలింగ్ లో ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి. ఎందుకు గొడవలు అవుతున్నాయి అని అంటే వీళ్ళు అనుకున్న టైంకి వాళ్ళు రావట్లేదు, వీళ్ళని అన్ని విధాలుగా వాడుకున్నారు, వీళ్ళకి టైం కేటాయించట్లేదు, ఏదైనా అడిగితే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు, కోప్పడుతున్నారు. ఇక వీళ్ళు హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. వీళ్ళేమో రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, కొంతమంది నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. ఎటు కాని స్థితిలో ఉంది నా పరిస్థితి ఏంటి అనేది అయితే మీ పర్సన్ లో ఉంది. గతంలో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు, మీ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు, మీతో గొడవలు వేసుకున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మీరు అడుగుతున్నా మీకు సమాధానం చెప్పట్లేదు, చెప్పకుండా వెళ్ళడం అయితే జరిగింది. సో ప్రజెంట్ కూడా కొంతమందికి ఇలానే నడుస్తూ ఉందన్నమాట. నాకు ప్రజెంట్ కూడా చూపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వీళ్ళు నమ్మి ఎవరినైతే ఎవరినైతే నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళారో వాళ్ళు వీళ్ళని ఆడుకుంటున్నారన్నమాట. వాళ్ళ వాళ్ళు ఏంటి అనేది వీళ్ళకి అర్థమైంది. వీళ్ళు ఆ మోసము, మంచితనం అనే ముసుగులో ఉన్నారు వీళ్ళు, వీళ్ళని మనం నమ్మాము, నాకెందుకు ఇలాంటి పరిస్థితి అని ఇప్పుడు లోన్లీగా ఉంటున్నారన్నమాట. ఇద్దరి మధ్య దానివల్ల గొడవలు కూడా జరిగాయి.
థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే ఎవరి వల్ల అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో వాళ్ళు వీళ్ళని అవసరాల కోసం వాడుకున్నారు. సో ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయారు. వీళ్ళేమో వాళ్ళ పట్ల విపరీతమైన ప్రేమ, అట్రాక్షను, ప్యాషను అనేది ఉందన్నమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేసి చేసిన పని ఇది వీళ్ళదైతే. ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు మీకైతే. వీళ్ళు చేసిన పని అయితే ఇది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే ఎటూ తేల్చుకోలేని రెస్ట్ పొజిషన్ లో ఉన్నారు. ఎందుకు టెంపరెన్స్? ఏం జరిగింది ప్రస్తుతం? ఏం జరిగింది? వీళ్ళకు దూరమైన పర్సన్ ప్రజెంట్ అక్కడ ఏం జరుగుతున్నది? ఎందుకు వీళ్ళు రిలేషన్ నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు? ఏమున్నది అక్కడ? ప్లీజ్ తెలియచేయండి. క్లారిఫికేషన్. చూసారా, వీళ్ళకి అన్యాయం జరిగింది. మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళాక సేమ్ సేమ్ కార్డు చూడండి. వీళ్ళు ఎందుకు అలా ఉంటున్నారు అని అంటే వీళ్ళు నమ్మి మోసపోయారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేశాక, మిమ్మల్ని వద్దు అనుకుని రిలేషన్ వద్దు అనుకుని వెళ్ళాక మీరు ఇస్తున్న ఆఫర్ కూడా వీళ్ళు తీసుకోలేదు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు. నాకు దేవుడు న్యాయం చేయలేదు అని డిప్రెషన్ లో ఉంటున్నారు అన్నమాట. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో వీళ్ళని అర్థం చేసుకోవట్లేదు వాళ్ళు. వీళ్ళని అవసరాలకే వాళ్ళు వాడుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పటికి తెలిసొస్తుంది మీ పర్సన్ కి. ఏం జరిగింది? ఎదురు చూస్తున్నారు రిలేషన్ కోసం, నిలబెట్టుకోవాలనే ఆశ అయితే ఉంది. వాళ్ళు మోసం చేశారు అనే బాధ చాలా ఉంది వీళ్ళల్లో. ఆ పెయిన్ అయితే భరించలేకపోతున్నారు. పది కత్తులు దించినంత బాధ అయితే ఉంది. మోసపోయాను, నేను చిత్తుగా మోసపోయాను, ఇటు మిమ్మల్ని వదులుకున్నాను, అక్కడికి వెళ్ళాక నా పరిస్థితి ఇలా అయింది అనే ఫీలింగ్ లో ఉన్నారు. ఒక్క నిమిషం.
Please universe source clarification. ఏమున్నది, ఎందుకంత ఆలోచిస్తున్నారు? Clarification, clarification, Hermit clarification, clarification. ఇప్పుడు ఏంటి అంటే మీతో రియూనియన్ కావాలి అనేది అయితే ఉంది. మీరు గుర్తొస్తున్నారు. అక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే ఎవరినైతే నమ్మి వెళ్ళారో అక్కడ బందీ అయ్యారు, ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నారు, స్ట్రక్ పొజిషన్ లో ఉంటున్నారు వీళ్ళు. ఎందుకు అలా ఉంటున్నారు అని అంటే నమ్మించి మోసం చేశారు. కొంతమంది ఆ ఫ్యామిలీ వల్ల దూరం పెట్టారు వీళ్ళని, ఫ్యామిలీ వల్ల దూరం పెట్టడం అయితే జరిగింది. సో లేనిపోని స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు, ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో డిప్రెషన్ లో ఉంటున్నారు. కొంతమంది ఆ రెస్ట్ పొజిషన్ లో ఉంటున్నారు. ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి. ఎవరినైతే నమ్మి వెళ్ళారో వాళ్ళ మధ్య గొడవలు జరుగుతున్నాయి. అది ప్రాబ్లమ్స్ అనేది వీళ్ళిద్దరి మధ్య చాలా ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. ఇది రిలేషన్ పరంగా అయినా లేదా ఆ అనుకోని విధంగా వాళ్ళకి ఒక బిజినెస్ లో అయినా ఏదైనా లాస్ అయ్యారు, దానివల్ల ఇద్దరి మధ్య గొడవలు అనేది జరిగింది. వీళ్ళు వాళ్ళ దగ్గర మాటలు అయితే పడుతున్నారు. వాళ్ళు వాళ్ళకి జరిగిన దానికి వీళ్ళ మీద అభాండాలు వేయడం కూడా జరుగుతూ ఉంది. సో ఇంక అక్కడి నుంచి బయటపడాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారన్నమాట. ఆ ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నారు, హెల్ప్లెస్ గా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. వాళ్ళ మోసానికి బలయ్యాను అనే ఫీలింగ్ అయితే ఉంది మీ పర్సన్ లో. ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇంకేదైనా మాట్లాడితే ఆ వీళ్ళు పాస్ట్ లో వీళ్ళని ఎంత నమ్మించి మోసం చేశారు అంటే అంత టేమ్ చేశారన్నమాట వీళ్ళని. నీకు అన్ని విధాలుగా మేము సపోర్ట్ ఉంటాము, నువ్వు అనుకున్నట్లు నేను చూసుకుంటాను, నేనున్నాను నీకు అన్నట్లు అన్ని విధాలుగా మాయ మాటలు చెప్పి వీళ్ళని లొంగ తీసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి.
ఇలా గొడవలై కూడా అటొకరు ఇటొకరు ఉంటున్నారు థర్డ్ పర్సన్ దగ్గర. మిమ్మల్ని ఇగ్నోర్ చేశాక వీళ్ళ పరిస్థితి ఏమంత బాగాలేదు. ఇప్పుడు మిమ్మల్ని దూరం చేసుకున్నానంత చేసుకున్నంత బాధ, ఆ పెయిన్ ఏదైతే ఉందో అది నిద్ర కూడా పట్టట్లేదు. కొంతమంది మ్యారేజ్ చేసుకుంటామని నమ్మించి మోసం చేశారు, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారు. వెళ్ళాక అక్కడ కూడా అవమానం అనేది ఎదురైంది. నిద్ర పట్టదు, ఫుడ్ దిగట్లేదు, ఆలోచిస్తున్నారు. ఇక మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చెయ్యాలి అనే ఆలోచన అయితే ఉంది. మీ పట్ల రీయూనియన్ చేయాలి అనేది అయితే ఉంది. మీ పట్ల ప్రేమ అనేది పొంగుతూ ఉంది. రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. కానీ ఎందుకంటే భయం, మీ ముందుకు వచ్చేంత ధైర్యం లేదు. మిమ్మల్ని గతంలో బాగా ఏడిపించారు, మీ మనసుకు గాయం చేశారు. అలా ఇలా కాదు, అంత గాయం చేశారు మీ మనసుకి. సో ఇప్పుడు అంత స్ట్రెంగ్త్ చాలట్లేదు మీ దగ్గరికి రావాలంటే. మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, ముందులాగా ఉండాలి అనేదైతే ఉంది వాళ్ళకి కోరిక. మీకు గతంలో కూడా బాగా మాయమాటలు చెప్పారు, మీదొక ట్రూ లవ్, మీరు నమ్మారు వాళ్ళని. సో వీళ్ళు మిమ్మల్ని చీటింగ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు పడుతున్న బాధలకై బాధలకు ఎలా ఉన్నాయో, వాళ్ళు పడుతున్న బాధలు ఎలా ఉన్నాయో ఆ బాధల పరంగా ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారన్నమాట. మీకు చేసిన అన్యాయం కూడా గుర్తొస్తుంది. ఎటు తేల్చుకోలేని స్థితిలో ఉన్నారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేసుకున్నాక వాళ్ళు హ్యాపీగా అయితే ఏం లేరు, బాధపడుతున్నారు. ఈ రోజు ఎనర్జీస్ అయితే ఎందుకో ఇలా ఉంది. కానీ మీకు బయట పడకూడదు కదా, ఎందుకు అని అంటే చీప్ అవుతారు కదా, ఆ విధంగా ఉంటున్నారన్నమాట. మీకు రీయూనియన్స్ ఎప్పుడు అనేది చూద్దాం ఈరోజు. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ తోటి, వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు?
మీ పట్ల యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎంత ఫాస్ట్ గా మీ దగ్గరకు వస్తే అంత మంచిది అని అయితే అనుకుంటున్నారు. ప్లీజ్ ఒక డేట్ తెలియచేయండి. చూసారా, లవర్స్ కార్డే వచ్చింది. కొంతమందికి రియూనియన్స్ ఎప్పుడు అంటే సిక్స్ డేస్ పట్టొచ్చు, ఎందుకంటే ఫాస్ట్ గా ఉంది ఇది. యాక్షన్ ఫాస్ట్ గా తీసుకోవాలని అయితే ఉన్నారు. గతంలో మిమ్మల్ని మీ మనసులో అంటే వాళ్ళ మనసులో ఏమున్నది బయట పెట్టకుండా మిమ్మల్ని మీ మనసును గాయపరచడం అయితే జరిగింది. కొంతమంది ఫ్యామిలీ అని దూరం పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ఏంటి అని అంటే మీకు ఒక న్యాయం చేయాలి, మీ పట్ల ఒక యాక్షన్ తీసుకోవాలి. వాళ్లకు ప్రజెంట్ సిచ్యువేషన్ అటు ఇటు కాకుండా పోయింది. ఇప్పుడు మీ విలువ అనేది వాళ్ళకు తెలుస్తూ ఉంది. సో మీ దగ్గరికి ఎంత ఫాస్ట్ గా వస్తే అంత మంచిది, ఒక నిర్ణయం తీసుకోవాలి. అది వాళ్ళ మనసుకు చాలా పెయిన్ గా ఉంది. మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అంటే కొంతమందికి six days, six weeks, six months కూడా చూపిస్తుంది ఇక్కడ. ఇలా ఉన్నాయి రీయూనియన్స్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయితే అంతవరకు తీసుకోండి, ఓకేనా? ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి, ఓకేనా అండి? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, బాయ్. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. బాయ్ అండి.